భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కొత్తగూడెం. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా జూలూరుపాడు మండలం అనంతరం గ్రామములో ఇద్దరు వ్యక్తులు ఎలాంటి ప్రభుత్వ అనుమతులు లేకుండా మిర్చి విత్తనాలను రైతులకు అమ్ముతున్నారని సమాచారంతో వ్యవసాయ శాఖ అధికారులు, జూలూరుపాడు పోలీసులు సంయుక్తంగా అనంతరం గ్రామానికి వెళ్లి తనిఖీలు చేయగా, గుంటూరులోని జనతా సీడ్స్ షాప్ నుండి ప్రజ్వల కంపెనీ సీడ్స్ తరలించి రైతులకు అమ్ముతుండగా వాటిని పరిశీలించిన అధికారులు అవి నకిలీ విత్తనాలుగా గుర్తించి మహేష్, తిరుపతి రావు అనే ఇద్దరు విత్తన దళారులను అదుపులోకి తీసుకున్నట్లు డీఎస్పీ అబ్దుల్ రెహమాన్ మీడియాకు తెలిపారు. వారి వద్ద నుంచి ₹1,00,000 విలువ చేసే విత్తనాల ప్యాకెట్లు, కారు, మైబైల్ ఫోన్ స్వాధీనం చేసుకుని పట్టుకున్న సీడ్ విత్తనాలు నకిలీవా లేక కంపెనీవా తెలుసుకునేందుకు డిఎన్ఏ టెస్ట్కు పంపినట్లు ఆయన తెలిపారు. అదుపులోకి తీసుకున్న ఇద్దరు వ్యక్తులను రిమాండ్కు తరలించారు. Byte DSP Abdul Rehman.
Khammam జిల్లా కల్లూరు మండలం పెద్ద కోరుకొండ గ్రామానికి చెందిన మహేష్, తర్వాత ఏన్కూరుకు చెందినటువంటి తిరుపతిరావు. ఈ నున్నా మహేష్ గుంటూరులో జనతా సీడ్ షాప్ నుంచి అక్కడ గతంలో ఇతను పనిచేసి ఆ సీడ్ షాప్ నుంచి ఈ ప్రజ్వల కంపెనీకి చెందినటువంటి మిర్చిని 600 రూపాయలు కొనుగోలు చేసి ఇక్కడ తీసుకొచ్చి ఏన్కూరు మరియు జూలూరుపాడు మండల రైతులకి 950 రూపాయలు బయట ప్రభుత్వం అమ్ముతాం. ఈ అమ్మటానికి ఎలాంటి పర్మిషన్ లేదు. అక్కడ నుంచి తీసుకొచ్చి ఇక్కడ అమ్మటానికి పర్మిషన్ లేదు. ఈ విధంగా అమ్మటం అనేది నేరం. అర్థమైందా? అవి కల్తీ విత్తనాలు కాదని చెప్పేసి వెరిఫికేషన్ గురించి ఏఓ గారు డిఎన్ఏ టెస్ట్ పెట్టి పంపించడం జరిగింది. ఈ వీళ్ళు పట్టుకున్న వీళ్ళ దగ్గర నుంచి దాదాపు 115 మిర్చి ప్యాకెట్ అంటే మిర్చి సీడ్స్, వాటికి విలువ వచ్చేసి 1,09,250 రూపాయలు. ఒక క్రేటా కారు. వీళ్ళు గతంలో ఈ ప్యాకెట్లు తెచ్చి అమ్మిన రూపాయలు 13,000 రూపాయలు, రెండు సెల్ ఫోన్లు సీజ్ చేసి వాళ్ళని అరెస్ట్ చేసి ఈరోజు కోర్టు పంపిస్తారు. ఈ విధంగా ఎవరైనా సరే బయట నుంచి ఎలాంటి పర్మిషన్ లేకుండా ఏ విత్తనాలు తీసుకొచ్చామన్నా నేరం.
ఖమ్మం జిల్లా కల్లూరు మండలం పెద్ద కోరుకొండ గ్రామం
అర్థమైందా?
తర్వాత ఏనుకూరుకు చెందినటువంటి తిరుపతిరావు.
నకిలీ విత్తనాలు కానీ పర్మిషన్ లేకుండా ఏ విత్తనాలు అయినా చట్ట ప్రకారం చర్య తీసుకోబడుతుంది.
ఈ నున్నా మహేష్ గుంటూరులో జనతా సీడ్ షాప్ నుంచి అక్కడ గతంలో
నకిలీ అని తెలిస్తే వాళ్ళ మీద పీడీ యాక్ట్ కూడా పెట్టబడుతుంది. అర్థమైందా? ఈ విషయంలో ఎస్ఐ జూలూరుపాడు గారు తన సిబ్బంది పట్టుకోవడం జరిగింది.
ఆ సీడ్ షాప్ నుంచి ఈ ప్రజ్వల కంపెనీకి చెందినటువంటి మిర్చి 600 రూపాయలు కొనుగోలు చేసి ఇక్కడ తీసుకొచ్చి.
సిఐ గారు సమక్షంలో ఇక్కడ ఇన్ఫర్మేషన్ మీద పనిచేస్తుంది.